హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసిన వారందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఎవరైతే double bedroom flats కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా నేను ఈ వీడియో ద్వారా అలర్ట్ చేస్తున్నానండి. ఏమనంటే, double bedroom flat మీకు వచ్చినట్టు నకిలీ పత్రాలు సృష్టించి మీకైతే double bedroom flats పేపర్లు అయితే ఇస్తున్నారు. మీరైతే జాగ్రత్తగా ఉండండి. దానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే మీకు చూపిస్తాను. మీకు double bedroom flats మేము ఇప్పిస్తాము, మాకు కొంత డబ్బు ఇవ్వండి, మీకు తొందరగా శాంక్షన్ అయ్యేలా చేస్తాము, మాకు పలుకుబడి ఉంది, మాకు ఆ ఎమ్మెల్యే తెలుసు, వీళ్ళు తెలుసు అని చెప్పేసి అని మీ దగ్గర డబ్బులు తీసుకోవడానికి మీకు తెలిసిన వాళ్ళే, మీకు దగ్గరలో ఉన్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉందండి. అలా ఒక సంఘటన అయితే జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడైతే చూద్దాం మనం. ఇదిగోండి, డబుల్ ఇండ్ల పేరుతో బంధువులకే బురిడి. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇప్పిస్తామని నలుగురు వ్యక్తులు తమ బంధువులని టోకరా కొట్టించారు. వారిని నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు, బండ్లగూడ పోలీసులు సంయుక్తంగా పట్టుకున్నారు. వారి వద్ద ఐదు లక్షల యాభై వేల రూపాయలు, నాలుగు సెల్ ఫోన్లు, ఆరు స్టాంపులు, పదకొండు నకిలీ సర్టిఫికెట్లు స్వాధీనం చేసుకున్నారు. బుధవారం సికింద్రాబాద్లోని north zone task force D C P కార్యాలయంలో డీసీపీ సురేంద్ర మీడియాకు వివరాలు వెల్లడించారు. బండ్లగూడకు చెందిన ఏసీ మెకానిక్ మహ్మద్ అహ్మద్ ఇరవై ఐదు సంవత్సరాలు, బండ్లగూడ ప్రాంతానికి చెందిన మహ్మద్ అంజద్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతో మోసం చేయాలని ఫిక్స్ అయ్యారు. బండ్లగూడలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ నిర్మాణాల వద్దకు వెళ్లి సూపర్వైజర్గా పనిచేస్తున్న కొత్తకోట రాజ్ కుమార్ రెడ్డిని కలిశారు. అతనితో కలిసి ఇరువురి బంధువుల వద్దకు వెళ్లి యాభై వేల నుంచి లక్ష డెబ్బై వేలు ఇస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామని నమ్మపలికారు. నిర్మాణం జరుగుతున్న ఇండ్లను బాధితులకు చూపించారు. వీరితో గోల్కొండ ప్రాంతానికి చెందిన మీర్ కౌసర్ అలీ కూడా కలిసిపోయారు. వీరంతా కలిసి బండ్లగూడ, అంబర్పేట్, మంగళహాట్, మాదన్నపేట, గోల్కొండ, నల్లకుంట, అత్తాపూరు తదితర ప్రాంతాల్లో తమ బంధువులు, తెలిసిన వారైన సుమారు ముప్పై మంది దగ్గర నలభై రెండు లక్షల వరకు వసూలు చేశారు. పిక్సార్ట్ అనే యాప్ ద్వారా ఫేక్ అలాట్మెంట్ డాక్యుమెంట్లను తయారు చేసి ఆర్డీఓ సంతకాన్ని ఫోర్జరీ చేసి పదకొండు మందికి ఫేక్ పత్రాలు అందజేశారు.
వీరు బండ్లగూడలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కాలనీకి వెళ్లి ఆరా తీయగా నకిలీ సర్టిఫికెట్లతో తమను మోసం చేశారని గ్రహించారు. బండ్లగూడ పోలీసులకు ఫిర్యాదు చేయగా నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. చూశారు కదా అండి, ఇట్లా మధ్యవర్తులు నమ్ముకుంటే ఇలా చేస్తారు. కంపల్సరీగా ఇలాంటి నకిలీ సర్టిఫికెట్లు పుట్టించి, అంటే ఫేక్ allotment papers సృష్టించి వాళ్ళకైతే అప్పచెప్తారండి. ఒక్కొక్కరి దగ్గర డెబ్బై వేలు అయితే తీసుకొని మీకు ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి అని దాదాపుగా ముప్పై మంది దగ్గర నలభై రెండు లక్షల దాకా వసూలు చేశారంటండి, ఇట్లా ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి. ఇలా కనుక మీరు మధ్యవర్తులు నమ్ముకుంటే మీరు కూడా ఇలాగే మోసపోతారు. దయచేసి అలా ఎవరు చేయకండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి నకిలీ పత్రాలు సృష్టించి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల్ని మోసం చేశారని తెలిసిందండి. అంతకుముందు నేను అవేర్నెస్ కోసం వీడియోస్ కూడా చేశాను. ఇలాంటివి మీ సేవా సెంటర్ల ద్వారా కూడా కొన్ని ఫ్రాడ్లు అయితే జరిగినాయండి. మీ సేవా వ్యక్తులు ఇలాంటి ఫ్రాడ్సే చేశారు చాలామంది. అప్పట్లో అరెస్ట్ చేశారు కూడా. Double bedroom flats allotment papers నకిలీ పేపర్లు సృష్టించి డబ్బు వసూలు చేసి అవన్నీ కూడా పంపిణీ చేశారని తెలిసినప్పుడు వెంటనే పోలీసు వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేశారు. సో ఈ వీడియో ద్వారా దయచేసి అందరికీ చెప్తున్నది ఒకటేనండి, ఎవరు కూడా మధ్యవర్తులు నమ్మి మోసపోకండి. గవర్నమెంట్ వారు అఫీషియల్గా మీకు ఫోన్ చేసి ఫ్లాట్ ఇస్తున్నాము, మీకు ఫ్లాట్ శాంక్షన్ అయింది అంటేనే మీరు నమ్మండి, కానీ మధ్యవర్తులు నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోకండి. సో ఇదండి ఈరోజు double bedroom flats నకిలీ allotment papers గురించి వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.